మత్తయి సువార్త 16:18లో యేసుక్రీస్తు ప్రభువారు నా సంఘాన్ని నేను కడతాను అన్నప్పుడు కానీ, అపోస్తుల కార్యాలు 20:28లో క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని కాయడానికి అని పెద్దలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు కానీ, చర్చ్ బిల్డింగ్ అని కాదు దాని అర్థం. సంఘం అని అంటే చర్చ్ అని అంటే చర్చ్ బిల్డింగ్గా దాని అర్థాన్ని ఈ రోజున మార్చేశారు. నేను చిన్నప్పటి నుండి ఒక పాట వింటూ వచ్చాను, ఆలయంలో ప్రవేశించండి అందరూ అనేటువంటి ఒక పాట. దాదాపుగా క్రైస్తవ్యంలో ఆ పాట పాడని నోరు లేదేమో అని చెప్పొచ్చు. ఈ మధ్యన రీసెంట్గా రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఇలాంటి పాట ఒకటి చాలా ఫేమస్ అవుతూ ఉంది. చాలామంది పాడడం వింటున్నాను. ఈ పాటలన్నీ కూడా, ఇలాంటి భావాలన్నీ కూడా దేన్ని ప్రజలకు తెలియజేస్తున్నాయి అని అంటే, సంఘం అనంటే ఒక పర్టిక్యులర్ ప్లేస్ అని, ఒక బిల్డింగ్ అని, అక్కడికి వెళ్తే ఏదో ఆనందం కలుగుతుందని, సంతోషం కలుగుతుందని, బాధలు పోతాయని, కష్టాలు పోతాయని, సమాధానం కలుగుద్దని, ఇలాంటి అర్థం వచ్చేటట్లుగా మాట్లాడడం అనేది పూర్తిగా వాక్య విరుద్ధమైంది. దయచేసి గమనించండి, ఇది చిన్న విషయం కాదు. Don't take it easy. దేవుని సంఘం అనంటే క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ప్రజలు, దేవుని ప్రజల సమూహాన్ని సంఘం అని అంటాం. గ్రీక్లో ఎక్లీసియా అని ఉపయోగించబడిన పదానికి అర్థం ఏంటంటే ప్రత్యేకింపబడిన ప్రజలు, బయటకు పిలువబడిన ప్రజలు అని అర్థం అనమాట. క్రీస్తు చేత లోకం నుండి, పాపం నుండి విమోచింపబడి క్రీస్తులో ఉండడానికి లోకంలో నుండి బయటకు పిలువబడిన ప్రజల సమూహాన్ని సంఘం అని అంటాం. ఆ మాట మనం జాగ్రత్తగా గమనించాలి. సంఘం అనంటే బిల్డింగ్ కాదు. బిల్డింగ్ అని అనుకుని బిల్డింగ్కి అనవసరమైన ప్రాధాన్యతనిస్తున్నారు. చర్చ్ బిల్డింగ్స్ కట్టడానికి ప్రజలు వాళ్ళ జీవనోపాధిని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడుతున్నారు. చర్చ్ బిల్డింగ్ అనేది మనందరం కలిసి ప్రభువుని ఆరాధించడానికి కూడుకునే ఒక ప్రదేశం మాత్రమే. ఆ ప్రదేశానికి ప్రత్యేకత లేదు, ఆ ప్రదేశంలో ఎలాంటి మహిమ లేదు, ఆ ప్రదేశాన్ని గూర్చినటువంటి ఏ ప్రస్తావన బైబిల్లో ఎక్కడా లేదు. దయచేసి గమనించండి. సంఘం కట్టబడ్డం అనంటే దేవుని ప్రజలు కట్టబడ్డం, క్రీస్తు సారూప్యతలోనికి మార్చబడ్డం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో తెలియజేయబడినట్లుగా క్రీస్తు కలిగి ఉన్న ఆ పరిపూర్ణతలోనికి దేవుని ప్రజలందరూ నడిపించబడ్డాన్ని సంఘం కట్టబడ్డం అని అంటాం. ఆత్మలు ప్రభు దగ్గరికి ఆకర్షింపబడ్డాన్ని సంఘం కట్టబడ్డం అని అంటాం. ప్రజలు క్రీస్తు శిష్యులుగా మార్చబడ్డానికి, క్రీస్తు పోలికలోనికి మార్చబడ్డానికి వారు నడిపింపబడడాన్ని సంఘం కట్టబడడం అని అంటాం. సంఘం అనంటే దేవుని ప్రజలే కానీ ఒక బిల్డింగ్ కానీ, ఒక ప్రదేశం కానీ, ఒక కార్యక్రమం కానీ కాదు. కాబట్టి మనం ఆ మాట వాడుతున్నప్పుడు అర్థవంతంగా వాడడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక.